మాటలు వినిపిస్తూ ఉన్నాయి, ఎదురు చూస్తూ ఉన్నారు ఫలితం కోసం. ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉండేది ఒకటే, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రాజకీయాలు ప్రారంభించినారు రాజశేఖర రెడ్డి గారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఒక రెండు సంవత్సరాలు ఆగితే యాభై సంవత్సరాలు అవుతుంది. గడిచిన యాభై సంవత్సరాల కాలంలో రాజశేఖర రెడ్డి అన్న కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వారి కుటుంబం కానీ వారికి కేటాయించినటువంటి గుర్తుపైన పోటీ చేసిన ఏ ఎన్నికల్లో కూడా ఇంతవరకు ఓటమి లేదు. ఏ ఎన్నికల్లో కూడా ఓటమి లేదు. రాజశేఖర రెడ్డి కుటుంబానికి గడిచిన యాభై సంవత్సరాల కాలంలో ఓటమి లేదు. దీనికి కారణం ఈ గొప్పతనం నాకు తెలిసినంత వరకు ఇరువురే. ఒకటి, ఈ pulivendula తాలూకా ప్రజలు, కార్యకర్తలు, నాయకులు. మళ్ళీ చెప్తా ఉన్నా, యాభై సంవత్సరాలు ఈ pulivendula తాలూకాలో రాజశేఖర రెడ్డి అన్న కుటుంబం తాలూకా ప్రజలు, ఇక్కడుండే కార్యకర్తలు, నాయకులు. రెండవది రాజశేఖర రెడ్డి అన్న మంచితనం, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మంచితనము, నాయకత్వం. మరి ఈ తాలూకాను ఒక తాలూకాలాగా చూసుకోలే వాళ్ళు, అందరం మేము చూసుకున్నట్టు ఇల్లులాగా చూసుకున్నారు. వారి సొంత ఇల్లు pulivendula తాలూకా అంటే వారి ఇల్లు ఇది. ఈ తాలూకాలో ఉండే ప్రజలంటే వారి కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, నాయకులు అంటే వారి తోడబుట్టిన వారితో సమానంగా చూసుకున్నారు. అందుకే ఈ తాలూకా నలభై సంవత్సరాల కిందట ఏ విధంగా ఉంది, రాజశేఖర రెడ్డి అన్న ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ తాలూకా ఎంత అభివృద్ధి జరిగిందనేది ఒక్కసారి గమనించగలిగితే స్పష్టమైన తేడా కనిపిస్తుంది. కదా ఈరోజు నాలుగో తారీఖు ఇది, ఐదో తారీఖు ఏంది, ఆరో తారీఖు ఏంది, తొమ్మిదో తారీఖు ఏంది, పన్నెండో తారీఖు ఏంది చూడు. పన్నెండో తారీఖు ఎలక్షన్ అయిపోయే నాటికి ఈ జెడ్పీటీసీ ఎన్నికకు సంబంధించి ఎన్ని దుర్మార్గాలు పోలీసులు చేయాలో, ఎంత రాసి రంపాన మమ్మల్ని పెట్టాలనో గమనించమను. ఇది ఏమి జరగకుండా ఫ్రీ పోలింగ్ జరిగి నిజాయితీగా చేసినారనుకో, పోలీసు వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తిన నీళ్లు పోసుకుంటాడు రాచమల్లు. ఛాలెంజ్ ఇది, జరపమను. మూడు వేల ఓట్లకు తక్కువ గెలిచే తూ నా కొడుకుని ఎంగిలి ముయ్యమను మా మీద ప్రజలు ఓట్లేసే పరిస్థితి అయితే వందకు వంద శాతం ఏమీ లేదు. డబ్బు పోలీస్, డబ్బు పోలీస్, డబ్బు పోలీస్.
పార్టీ నుంచి వలసలు పెరుగుతాయి.
మీ పార్టీ చాలా మంది టీడీపీలో పోతారు అని.
చెప్తాను కదా, కొనుగోలు వ్యాపారం జరుగుతుంది. లక్షకు పది, పదికి కోటి, కోటికి ఆరు, ఇంకేముంది? బల్లామిడోనే పిలిచినారు నాలుగు కోట్లు ఇచ్చామురా అని. ఇంకేముంది? ఇంకా నేను ఒక ఇరవై కోట్లు ఇచ్చి నాకు కూడా నన్ను ఇరవై కోట్లకు నేను పోతా అంటే నాకు కూడా ఇరవై కోట్లు ఇచ్చారు. అన్నకు ముప్పై కోట్లు ఇచ్చి అమ్మడపోతా అంటే అన్న కూడా పిలిచారు రామసుబాడనను కూడా. ఏమంటే రామసుబాడని అమ్మడబోడు, మేము అమ్మడబోం కాబట్టి మమ్మల్ని అడగడంలే అంతే. లేకపోతే ఇంకొక ఇంకొక ఆఫర్ కూడా ఇచ్చారు మాకు. లేకపోతే ఇంకొక ఆఫర్ కూడా ఇచ్చారు. రాలేకపోతే రాలేకపోయినా ఆ పక్కనే ఉండి ఒక పది తీసుకో, కోవర్టుగా పనిచేయి మాకని చెప్పి. అంటే ఏ దానికి అది మా సైడ్ వచ్చావా ఒక రేటు, కోవర్టుగా పనిచేస్తావా ఒక సైడు, మా సైడ్ రాలే కోవర్టుగా చేయలే, మా అపోజిషన్ వాళ్ళ దగ్గర పోయి ఇంకో మాట, ఏం గెలిచినా కానీ మీకేం పేరు వస్తుందా మండలంలో, వాని బల్లానుడికే పేరు వస్తుంది, ఇంకోనికే పేరు వస్తుంది, మీరంతా అపోజిషన్ వాళ్ళు కదా, మాకు సాయం చేయండి. ఇట్ట పడితే ఇట్ట, అట్ట పడితే అట్ట, ఎట్ట పడితే అట్ట.